హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన సబితా ఇంద్రారెడ్డి పెద్ద మోసకారి అంటూ ఆర్కేపురం డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పున్న గణేష్, చిలక ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్కేపురం చౌరస్తాలోని సబితా ఇంద్రారెడ్డికి KTR దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఇక మంత్రి పదవి కోసం కాంగ్రెస్ పార్టీని ముంచి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన సబితా ఇంద్రారెడ్డి పార్టీ ఫిరాయింపుల గురించి గవర్నర్కు ఫిర్యాదు చేయడం విడ్డూరంగా ఉందని, దళిత బిడ్డ భట్టి విక్రమార్కకు సీఎల్పీ లేకుండా చేసిన ఘనత సబితా ఇంద్రారెడ్డిదే అని దుయ్యబట్టారు. సబితా ఇంద్రారెడ్డి పేరు లేకుండా ముఖ్యమంత్రి అక్కలు అని సంబోధిస్తే గుమ్మడికాయ దొంగలు భుజాలు తడుపుకున్న తీరుగా సబితా ఇంద్రారెడ్డి ప్రవర్తిస్తున్నారని అన్నారు. సబితా ఇంద్రారెడ్డిని అవమానించారని, మహిళా లోకాన్ని అవమానించారని KTR ఉపాదించడం ఆపాదించడం ఇంకా విడ్డూరం అని పేర్కొన్నారు. ఇక గవర్నర్ను అవమానించిన ఘనత బీఆర్ఎస్ పార్టీదే అని అన్నారు.
చేస్తున్నాను. ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడి మాట్లాడిన తీరు ఏంటంటే, మేము కాంగ్రెస్ పార్టీ ఒక మహిళగా, ఒక తల్లి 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 కుటుంబం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీని చూసుకున్నారు. ఈరోజు మేము గెలిపించుకుంటే, మా ఆర్కేపురం డివిజన్ నుంచి గెలిపించుకుంటే నువ్వు సిగ్గు లేదు అని ఒకనాడు సీఎం గారు మాట్లాడినప్పుడు కూడా ఆ పార్టీలకు పోయావు, మా నాయకుడు నువ్వు దొంగ అని పోయి పోతున్నావు, చెప్తున్నావు. ఈయన ఈరోజు నిన్న నిన్న ఏం చేసిర్రు, మా ఆర్కేపురం నుంచి మా సీఎం గారిని భట్టి విక్రమార్క గారిని చెప్పు తీసుకొని కొట్టిర్రు. మరి మిమ్మల్ని చెప్పు తీసుకొని కొట్టాలని అనుకున్నాం, కానీ ఒక మహిళగా మేము ఏ ఏ పని చేయలేకపోయినాం. ఎందుకు అంటే నీకు మహిళగా మేము ఎంతో ప్ర ప్రోత్సాహం ఇచ్చినాం. మా మా నుంచి మేము మా ఒక ఆడపడుచుగా మా అక్కలాగా చూసుకుంటామని మేము పార్టీలో గెలిపించుకున్నాం. గెలిపించుకున్నాక మూడు నెలలకే నువ్వు అధికార కావాలి, నేను పెద్ద కావాలి అని మినిస్టర్గా ఒక వెళ్ళిపోయినాము. నిన్ను సిగ్గులేదు అని రెండు సార్లు అన్నాడు సీఎం. అదే సీఎం సిగ్గులేదు అన్నా కానీ మీరు వెళ్ళిండ్రు. ఆ గవర్నర్ కేసీఆర్ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నీకు ఎంత ఎంత మహిళకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలనో మహిళలకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ రెస్పెక్ట్ ఇస్తుంది. మరియు డివిజన్ నుంచి కూడా మేము ఎంత ప్రోత్సాహం చేసుకొని మా మహిళగా ఉంటే మా బాధలు తెలుసుకుంటారేమో అని మేము కార్యకర్తల, లేడీస్ కార్యకర్తలమంతా కూడా కష్టపడి నిన్ను గెలిపించుకున్నందుకు మాకు మంచి బుద్ధి తెప్తున్నావు. జై జై కాంగ్రెస్.
ఈరోజు నిన్న జరిగిన సంఘటన విషయంలో టీఆర్ఎస్ శ్రేణులు కానీ, దానికి సంబంధించిన మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కానీ గగ్గోలు పెడుతుండ్రు, వాళ్ళ ఇళ్ళకెళ్ళేమో గుంజుకపోయినట్టు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా మంచిగా గౌరవిస్తుంది. కాంగ్రెస్ పార్టీని దూషించినా కానీ ఆడపిల్ల ఆడపడుచులకు కానీ ఇంకెవరికైనా కానీ ఈ కేసీఆర్ లాగా KTR లాగా బూతులు మాట్లాడుకుంటా వాళ్ళకి హింసించే పరిస్థితి, చెడు చెడు మార్గాలు ఏ రోజు మా కార్యకర్తలకు ప్రో ప్రోత్సహించలేదు కాంగ్రెస్ పార్టీ. నిన్న పార్లమెంటులో జరిగిన సంఘటన కూడా మా రాహుల్ గాంధీ గారికి బీజేపీ ఎంపీ గారు నీ కులమేది, నీ ఎవరిని పుట్టినావు అని అడిగినా కానీ మా రాహుల్ గాంధీ ఓపిక సహనంతో మేము రెచ్చిపోము, మీరు రెచ్చికొడుతున్నా అన్న సంఘటనలు మీ కా టీఆర్ఎస్ శ్రేణులు గ్రహించాలని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తున్నాను. సబితా ఇంద్రారెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాను నేను, అమ్మా మీరు ఇంట్లో ఉండి వంట వండుకుంటుంటే మా ఇంద్రారెడ్డి అన్నగారు తదనంతరం మా రాజశేఖర్ రెడ్డి గారు మీకు ఎమ్మెల్యే పదవి ఇచ్చి దేశంలో ఉమ్మడి రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చి తప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ. మైన్స్ డిపార్ట్మెంట్ పదవి ఇచ్చి మంత్రి ఇచ్చి తప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ. అన్నీ అనుభవించినాక మీకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను మమ్మల్ని కడుపులో తన్ని నువ్వు మళ్ళా కేటీఆర్ కేసీఆర్ పక్షాన చేరి ఇవాళ ముసరి కన్నీరు గారుస్తున్నావు. దే రాష్ట్ర ప్రజలందరూ గ్రహిస్తుర్రు. దయచేసి టీఆర్ఎస్ శ్రేణులకు కానీ కేటీఆర్ కేసీఆర్ ఇంకెవరికైనా కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నాం, మా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఏ రోజు తప్పు చేయరు, ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడరు. వాళ్ళు ఏ రోజు కానీ శాసనసభ పక్ష ఉల్ వాళ్ళ శాసనసభ మర్యాదలను ఏ రోజు కించపరచలేదు. అది దృష్టిలో ఉంచుకొని మీరు ప్రవర్తించాలని చెప్తున్నాము ఈ మీడియా మిత్రుల ద్వారా. జై కాంగ్రెస్.